మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనము. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని దేవుడు చెప్తా ఉన్నాడు. మనం నడిచే మార్గం అంతట్లో దేవుడు మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. దేవుని వాక్యానుసారంగా మనం ప్రవర్తించాలి. మారాలంటే మన జీవితాలను దేవుడు మధురంగా మారుస్తాడు. ఏ విషయంలో కూడా దిగులు పడవద్దు, భయపడవద్దు. దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుణ్ణి హత్తుకునే వారిగా మనము ఉండాలి. దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. దేవుడే మనకు బలమై ఉన్నాడు. దేవుడే మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. మనకు నెమ్మదిని దేవుడు దయచేస్తాడు, మనకు జయమును అనుగ్రహిస్తాడు. ప్రతిదినము దేవునితో సహవాసం కలిగి మనము ఉండాలి. మన పట్ల దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు కాపాడుతున్నాడు. ఇంతవరకు దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. కాబట్టి దేవుడు చేస్తున్న మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, దేవుని ఆరాధించేవారిగా ఉండాలి. దేవుని నామాన్ని గొప్ప చేసేవారిగా మనము ఉండాలి. మనం నడిచే మార్గం అంతట్లో కూడా దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. అయా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా దిగులు పడవద్దు, జడియొద్దని చెప్పిన దేవుడో ప్రభా, అయా నీకు స్తోత్రాలు. అయ్యా తాను నడిచే మార్గం అంతట్లో ప్రభా మాకు తోడై ఉండువాడు నానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా మాకు నెమ్మది దయచేవాడు, మాకు జయమిచ్చేవాడు నానికి స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా తండ్రి. అయ్యా వాక్యానుసారంగా ప్రభా మేము తండ్రి ప్రవర్తించుటకు సహాయం చేయి ప్రభా. నమ్మదగిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలయ్యా. ప్రతిదినం నీతో సహవాసం కలిగి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నువ్వే మాకు బలమై ఉన్నావు ప్రభా, ఆశ్రయమై ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నిన్ను ఆశ్రయించే వారు మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా చేసిన మేలును బట్టి ప్రభా నాయన నిన్ను స్తుతించే నాయన ధన్యత మాకు అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. నాయన తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా, నీకు స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు. ఎవరి బాధలు వేదనలు ఉన్నారో వారిని దర్శించండి నాయన, నీకు స్తోత్రాలు. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. అప్పులు తెచ్చి ఆశీర్వదించి దీవించడానికి స్తోత్రాలు ప్రభు నాయన. తన యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు తోడై ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.